Hi friends, welcome to Myra Paravasam part 36. ఏదైనా ఒక ప్రోడక్ట్కి యాడ్ చేస్తే జీవితకాలం ఆ ఒక్క యాడ్నే వాళ్ళు యూజ్ చేసుకోరు కదా. సీజన్స్ని బట్టి మారిపోతూ ఉంటాయి. సపోజ్ సమ్మర్ వచ్చిందనుకోండి, ఎక్కువగా కూల్ డ్రింక్స్ యాడ్ చేస్తూ ఉంటాయి. అలాగే పెళ్ళిళ్ళు ఎక్కువగా ఏ సీజన్లో అయితే ఉన్నాయో ఆ సీజన్లో బట్టలకి నగలకి సంబంధించిన యాడ్స్ తరచుగా మారుతూ ఉంటాయి. మార్కెటింగ్ అనేది ఎప్పటికప్పుడు కొత్తదనాన్ని వెతుక్కుంటూ ఉంటుంది. అందుకే ఇప్పుడు మన సిటీలో ఉన్న టాప్ బిజినెస్ ఏవైతే ఉన్నాయో like showrooms, jewellers, food courts ఇలా. సార్ మనం యాడ్ బాగా చేశామని అన్నారు కదా వాళ్ళే, మరి వాళ్ళ యాడ్స్ మనకే వస్తే బాగానే చేస్తామని నమ్మకం ఉంది కదా సార్ అని అనుమానంగా మధ్యలోనే అడిగాడు అశోక్. నిజమే, ఆ నమ్మకం ఎన్ని రోజులు ఉంటుంది అశోక్? ఈసారి యాడ్ బాగా చేశాను కదా అని మళ్ళీసారి మనం బాగా చేయలేకపోవచ్చు. ఎలాగో మనకే ఇచ్చేశారు కదా అనుకుని ఏదో ఒక విధంగా మనం చేసేయొచ్చు. లేదా మనం ఎంత బాగా చేసినా వాళ్ళకి నచ్చకపోవచ్చు. జ్యువెలర్స్కి సంబంధించిందే కాకుండా మనకి ఎలాంటి ప్రొడక్ట్స్ వచ్చినా మనం చేయటానికి సిద్ధంగా ఉండాలి. ఇలా ప్రతిక్షణం టెన్షన్ పడే కంటే ఒకసారి టెండర్స్ కనుక వేసినట్టయితే ఆ టెండర్ మనం గెలుచుకుంటే కనీసం ఒక సంవత్సరం నుంచి 3 years వరకు వాళ్ళ కంపెనీకి సంబంధించిన ప్రతి ప్రోడక్ట్కి యాడ్ అనేది మనమే చేయాలి. ఇది మంచి పద్ధతే కదా. మన చేతుల్లో నుంచి కంపెనీలు జారిపోకుండా ఉంటాయి. మనం ఖాళీగా ఉండాల్సిన అవసరం కూడా లేదు. ఇన్కమ్ కూడా కోట్లలో పెరుగుతుంది మనకి. చేతి నిండా ఎప్పుడూ పని ఉంటుంది. ఇక వాళ్ళకైతే మార్కెటింగ్లో ఎటువంటి ఇబ్బంది ఉండదు. కొత్త వాళ్ళతో ఎలా పని చేయించుకోవాలో, ఈసారి యాడ్ ఎలా వస్తుందో అనేటటువంటి టెన్షన్స్ వాళ్ళకి కూడా ఉండవు కదా. ఇన్ని లాభాలు ఉన్నప్పుడు టెండర్ అనే ప్రక్రియ కరెక్టే కదా అన్నాడు శౌర్య. చాలామంది బిజినెస్ పీపుల్ దృష్టి మన మీద పడింది. ఒక రకంగా చెప్పాలంటే ఇది మనకు మంచిదనే అనుకోవాలి. అయితే ప్రతి దాంట్లో కొత్త కొత్త ఆలోచనలు, అవకాశాలు ఎలా అయితే వస్తున్నాయో ఈ బిజినెస్లో కూడా కొత్త కొత్త పద్ధతులు వచ్చాయి. ఇప్పుడు ఏదైతే మనం యాడ్ చేశామో ఇంతకుముందు కంపెనీలను వెతుక్కొని వాళ్ళను నమ్మి మనకు యాడ్ చేసి పెట్టండి అని అడిగేవారు. ఇప్పుడు అలా కాకుండా హై లెవెల్లో ఉన్న ప్రతి ప్రోడక్ట్కి వాళ్ళు టెండర్ వేసే ప్రక్రియని ప్రారంభించారు. మనతో పాటు లీడింగ్లో ఉన్న కంపెనీలన్నీ టెండర్ వేస్తాయి. జ్యువెలర్స్కి సంబంధించినదే కాకుండా మనకి ఎలాంటి ప్రొడక్ట్స్ వచ్చినా మనం చేయటానికి ఎప్పుడూ సిద్ధంగా ఉండాలి. అందుకే మీ అందరికీ ముందుగానే చెప్తున్నాను. ఈలోపు మీ అందరూ మరి కాస్త మీ వర్క్ షైన్ని పెంచుకోండి. ఆఫ్టర్ 1 వీక్ మనందరం చాలా బిజీగా ఉండాలి. నేను చెప్పేది మీకు అర్థమైంది అనుకుంటున్నాను. Okay, you can go now అన్నాడు శౌర్య. ఓకే సార్ అంటూ అందరూ బయటికి వచ్చేశారు. యశస్వి కూడా వెళ్ళిపోతుంటే బాబు ఎలా ఉన్నాడు అని అడిగాడు శౌర్య. యశస్వి నుంచి సమాధానం రాదని తెలిసి కూడా అడిగాడు.
సమాధానం చెప్పడం తనకి ఇష్టం లేనట్టుగా వచ్చేసింది యశస్వి. శౌర్య వర్క్లో బిజీ అయిపోయాడు. కొత్తగా ప్రాసెస్ మొదలుపెట్టింది జ్యువెలర్స్ వాళ్లే కాబట్టి ఫస్ట్ టెండర్ వాళ్లదే అవుతుంది. ఇది కనుక సక్సెస్ అయితే మిగిలిన వాళ్ళు కూడా ఇదే స్టార్ట్ చేస్తారు తొందరలోనే. ఇలా జరిగితే నేను చాలా బిజీ అయిపోతాను. యశస్వితో మనసు విప్పి మాట్లాడేది ఎప్పుడు? హాస్పిటల్లో కావలసినంత ఖాళీ టైం దొరికినా ఎందుకో అప్పుడు మాట్లాడటానికి యశస్వి మూడు సరిగ్గా లేదనిపించింది. ఎప్పుడు మాట్లాడినా తనతో మూడ్లో ఉండి అయితే మాట్లాడదు, అది బాగా తెలిసిన విషయమే. ఆఫీసులో టెండర్ బిజీలో ఉండటం వల్ల బాబుతో కూడా ఎక్కువ సమయం గడపలేక ఏదో ఒక టైంలో వెళ్ళి కాసేపు ఇలా ఉండి అలా వచ్చేస్తున్నాడు. వాడితో ప్రశాంతంగా గడపలేకపోయినందుకు బాధపడుతూనే ఉన్నాడు. సారీరా కన్నా, ఈ టెండర్ ఏదో అయిపోతే నేను కొంచెం ఊపిరి పీల్చుకుంటాను అని వాడితో కాసేపు కబుర్లు చెప్పేసి వదల్లేక వదల్లేక వస్తున్నాడు శౌర్య. వాడి చిన్న చిన్న చేతులు తనని తాకుతుంటే ఎంత ఆనందంగా ఉందో, వాడు నవ్వుతుంటే ఇంకేం అక్కర్లేదన్నట్టుంది. వాడి ముద్దు మాటలు, వాడి చిలిపి పనులు, వాడి అల్లరి నవ్వు చూస్తుంటే చిన్నప్పటి నుంచి వాడిని తను ఎంత మిస్ అయ్యాడా అని శౌర్య లోపలే చాలా బాధపడ్డాడు. టెండర్ వేయటానికి 2 రోజుల ముందుగానే యశస్వి, శౌర్య ఇద్దరూ కలిసి కావాల్సిన అమౌంట్ కోట్ చేసి సీక్రెట్గా దాన్ని లాక్ చేసి యశస్వితో కలిసి టెండర్ ఆఫీస్కు బయలుదేరాడు శౌర్య. ఆఫీస్కు చేరుకునేసరికి అప్పటికే అక్కడ తమతో పోటీపడి చాలామందే ఉన్నారు. యశస్వి చేతికి టెండర్ కవర్ ఇచ్చి మొదటిసారి నువ్వే టెండర్ వేయాలి యశస్వి అన్నాడు శౌర్య. నేనా? నేను నా హ్యాండ్ మీకు అంత బాగా కలిసి రాదేమో శౌర్య, ఒకసారి ఆలోచించుకో అంది. నీ హ్యాండ్ ఎప్పుడూ నాకు లక్కీనే చూపిస్తుంది, మర్చిపోయేవేమో మన ఎస్వి యాడ్ ఏజెన్సీకి సంబంధించిన ఫస్ట్ యాడ్ నువ్వు చేసిందే అని అన్నాడు. ఎందుకైనా మంచిది, బాగా ఆలోచించుకో శౌర్య మరొక్కసారి అంది యశస్వి ధీమాగా. సెకండ్ థాట్ అంటూ ఏమీ లేదు, వెళ్ళి టెండర్ వేసిరా, నువ్వే నీ చేతులతోనే వేయాలి అన్నాడు శౌర్య కూడా అదే ధీమాతో. ఓకే, ఇంతగా చెప్తున్నా కాదంటున్నావు కాబట్టి నీ ఇష్టం అంటూ వెళ్ళి ఎస్వి యాడ్ ఏజెన్సీ తరపున టెండర్ సబ్మిట్ చేసి తిరిగి వచ్చి గుడ్ లక్ మిస్టర్ శౌర్య అంటూ షేక్ హ్యాండ్ కోసం చేయి చాపింది శౌర్య వైపు. శౌర్య ఆశ్చర్యంగా ఎప్పుడూ లేనిది కావాలని నాతో చేయి కలుపుతుందేంటి అనుకుని ఏదైతేనే అనుకుని నవ్వుతూ తను కూడా ఆ చేతిని అందుకున్నాడు. కాసేపటి వరకు ఆ మృదువైన చేతిని వదల్లేకపోయాడు. యశస్వి చురుకుగా చూస్తూ ఇక చేయి వదిలేస్తే బాగుంటుందేమో అంది. ఓ, ఇంకా నా చేతిలోనే ఉందా, సారీ అన్నాడు చిలిపిగా కన్నుగీటి. పొగరు, అన్నీ తెలిసే అని మొహం ముడుచుకుంది యశస్వి. ఇంకొక పావుగంటలో టెండర్స్ ఎవరికి వచ్చింది ప్రకటిస్తారు అనే టైంకి శౌర్య పక్కనే వచ్చి కూర్చున్నాడు MK ad agency CEO Madan Kumar.
శౌర్య మౌనంగా టెండర్ తనకే రావాలని మనసులో కోరుకుంటూ ప్రశాంతంగా కూర్చున్నాడు. తొందరగా టెండర్ విషయం తెలిసిపోతే శుభవార్తతో వెళ్ళి సాత్వికతో కాసేపు స్పెండ్ చేయాలని ఎదురుచూస్తున్నాడు శౌర్య. వాడిని చూసి ఎన్నో రోజులైపోయినట్టుంది. యశస్వికి ఏదైనా ఇంపార్టెంట్ వర్క్ అప్పుచెప్పి వెళితే కాసేపు నేను వాడితో హ్యాపీగా ఆడుకోవచ్చని లోలోనే ఆలోచిస్తున్నాడు. టైం అయిపోయినట్టు టెండర్ ఓపెన్ చేస్తున్నట్టు అనౌన్స్మెంట్ స్టార్ట్ అయింది. ఈరోజు సౌభాగ్య జ్యువెలర్స్ వాళ్ళు కండక్ట్ చేసిన టెండర్ ప్రక్రియలో భాగంగా చాలా కంపెనీలు పోటీపడి తమ టెండర్స్ని సబ్మిట్ చేశాయి. అందరినీ సెలెక్ట్ చేయలేం కాబట్టి మేము అనుకున్న కోట్కి దగ్గరగా టెండర్ గెలుచుకున్న MK group of ad agency వారికి కంగ్రాచులేషన్స్. టెండర్ గెలుచుకున్నది ఈరోజు ఎంకే గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ అని మైకులో వినబడేసరికి శౌర్య ఒక్కసారిగా స్టన్ అయిపోయాడు. ఎస్వి యాడ్ ఏజెన్సీకి ధీటుగా ఒక్క రూపాయి తక్కువ అమౌంట్ని కోట్ చేస్తూ ఎంకే యాడ్ ఏజెన్సీ ఈ టెండర్ని గెలుచుకుంది అని చెప్పడంతో ఇక శౌర్య అక్కడ నిలబడలేకపోయాడు. వెళ్ళిపోయిన వాడే ఏమనుకున్నాడో మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చి గర్వంగా నవ్వుతున్న మదన్ కుమార్కి కంగ్రాచులేషన్స్ అని చెప్పేసి కమ్ యశస్వి అని వచ్చేశాడు. ఏ ఆటలోనైనా గెలుపు ఓటములు సహజం. అది కేవలం బిజినెస్ వరకే తీసుకోవాలని, దాన్ని పర్సనల్ గ్రడ్జ్ వరకు తీసుకువెళ్ళకూడదన్నది శౌర్య పద్ధతి. అందుకే కర్టసీ కోసమైనా వెనక్కి తిరిగి వచ్చి గెలిచిన వారికి మనస్ఫూర్తిగా షేక్ హ్యాండ్ ఇచ్చాడు. చాలా సీరియస్గా డ్రైవ్ చేస్తూ యశస్వితో ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఆఫీసులోకి వచ్చిన శౌర్యను చూసి అందరూ సైలెంట్ అయిపోయారు. అప్పటికే ఆఫీసులో ఉన్న వాళ్ళందరికీ టెండర్ తమ చేయి జారిపోయిందని తెలిసిపోయింది. అందరికీ టెండర్ ఎంకే యాడ్ ఏజెన్సీకి వెళ్ళిపోయిందని కూడా తెలిసింది. ఎవరికీ శౌర్యని పలకరించడానికి ధైర్యం చాలలేదు. శౌర్య ఆఫీసులో అడుగుపెట్టేసరికి సైలెంట్గా ఎవరి పోడియంలో వాళ్ళు వర్క్ చేసుకుంటున్నట్టుగా కూర్చుండిపోయారు. శౌర్యతో పాటు క్యాబిన్లోకి వెళ్ళి కూర్చుంది యశస్వి. తన వెనకే యశస్వి లోపలికి రావడం అసలు గమనించలేదు శౌర్య. ఇంత పక్కాగా టెండర్ వేస్తే అంత కరెక్ట్గా ఒక్క రూపాయి మాత్రమే ఎలా తక్కువ వేస్తారు? టెండర్ చేజారిపోయినందుకు ఏమనిపించలేదు, కానీ ఒక్క రూపాయి మాత్రమే తక్కువతో ఎలా వేస్తారు? జనరల్గా ఎవరికి తోచినంత వారు ఎస్టిమేషన్ వేసుకుని టెండర్ అమౌంట్ని కోట్ చేస్తారు. ఇది అన్ని చోట్ల జరిగేదే. కానీ టెండర్ ప్రక్రియలో భాగంగా కావాలనే ప్రత్యర్థిని దెబ్బ కొట్టడానికి ఈ 1 రూపీ గేమ్ని చాలామంది ఆడుతుంటారు. అంటే దీన్ని బట్టి ఇటువైపు వాళ్ళు కోట్ చేసినదంతో ఖచ్చితంగా అటువైపు వాళ్ళకి తెలిసే ఉండాలి. ఇది ఎలా సాధ్యం అనుకుంటూ ఆలోచిస్తూ యశస్వి వైపు చూశాడు శౌర్య. ఆలోచిస్తున్నంతలోనే యశస్వి ధీమాగా శౌర్యనే చూస్తూ కూర్చుంది. శౌర్య కోపాన్ని చిరాకుని అంచనా వేస్తోంది యశస్వి. ఇదేంటి ఇంత కూలుగా ఉంది యశస్వి? నేను పిలిస్తే గానీ క్యాబిన్లోకి రాదు, అలాంటిది నా వెనకే వచ్చి కూర్చుందా? నన్ను ఇంతలా పరీక్షిస్తున్నట్టు చూస్తోంది అనుకుని టెండర్ రాకపోవడంలో యశస్వి హ్యాండ్ ఏదైనా ఉందా అనుకున్నాడు శౌర్య.
చీచీ, ఇదే మనీ నేర్పించే తెలివితేటలంటే. మన వాళ్ళనే మనం అనుమానించాల్సిన పరిస్థితి. శౌర్య తన వైపే చూడటంతో యశస్వి చాలా స్టైల్గా కాలు మీద కాలు వేసుకుని కూర్చుని, ముందే చెప్పాను కదా శౌర్య, అనవసరంగా నా చేత టెండర్ వేయించావు, నా హ్యాండ్ నీకు కలిసి రాదని ఇప్పటికైనా అర్థమైందా అంది ఎగతాళిగా. అంటే ఈ టెండర్ చేయి జారిపోవడానికి కారణం నువ్వా? ఆశ్చర్యంగా అనుమానంగా అడిగాడు శౌర్య నమ్మలేనట్టు. పర్వాలేదే, బాగానే ఊహించావు. ఏంటి ఓడిపోయానని తలదించుకుంటున్నావా? లేదా నన్ను ఏదైనా చేయాలని, ఈ జాబ్ నుంచి తీసేయాలని, మళ్ళీ ఎక్కడా నాకు జాబ్ దొరకకుండా చేయాలని ఆలోచిస్తున్నావా? వెటకారంగా అడిగింది యశస్వి. యశస్విని అంచనా వేస్తున్నట్టు శౌర్య ఏం మాట్లాడలేదు. శౌర్యలో ఇందాకలా ఉన్నంత టెన్షన్ ఇప్పుడు అస్సలు లేదు. యశస్వి లేచి నిలబడి, అవును ఏదో చెప్పినట్టు ఉన్నావు గతంలో, విజయం నా ఇంటి పేరు, నేనెప్పుడూ డౌన్స్లో ఉండనని, నా ఆలోచనలు ఎప్పుడూ హైలోనే ఉంటాయని ఏదేదో అన్నావు కదా. ఫస్ట్ యాడ్కే నీకు చుక్కలు చూపించాలని అనుకున్నాను, కానీ అది మీనా రెస్పాన్సిబిలిటీ కావడంతో ఫ్రెండ్గా దానికి సాయం చేయాల్సి వచ్చింది. దానితో విజయం నీ వెనకే ఉందని నువ్వు ఎక్కడికో వెళ్ళిపోయావు కదా, అందుకే నిన్ను ఎలాగైనా కిందకి దించాలని అనుకున్నాను. ఇప్పుడు నీ మైండ్లో ఏం జరుగుతుందో చెప్పనా శౌర్య? అనవసరంగా నన్ను నీ పిఎస్గా వేసుకున్నావని అనుకుంటున్నావు కదా. ఎక్కడ తప్పు జరిగింది, ఎవరు చేశారు, ఎందుకు ఇలా అయింది, ఇదే కదా నువ్వు ఆలోచిస్తున్నది. నీ ఎదురుగానే ఆ తప్పు జరిగింది. ఆ తప్పు నేనే చేశాను. నా వల్లే టెండర్ కోట్ బయటికి వెళ్ళింది. ఆపోజిట్ వాడికి టెండర్ వచ్చిందని నువ్వు ఇంత ఫీల్ అయిపోతున్నావు. ఆఫ్టర్ ఆల్ ఇలాంటి టెండర్స్ నీ లైఫ్లో నువ్వు తిరిగి మళ్ళీ ఇంతకంటే గొప్పగా సంపాదించుకోగలవు. లేదా ఇక్కడ నుంచి కామ్గా వెళ్ళిపోయి నీ బిజినెస్ నువ్వు చూసుకుంటూ యూఎస్లోనే ఉండిపోగలవు. కానీ ఇంత చిన్న విషయానికి ఒక్కసారి ఓడిపోతేనే అంతగా తలదించుకుంటే ఎలా? The great శౌర్య గారికి ఇదొక లెక్క. తిరిగి సంపాదించుకోగలిగినది చేజారిపోతేనే అంతలా ఫీల్ అయిపోతున్నావు నువ్వు. మరి విలువైనది కోల్పోయిన నేను నీ మీద ఇంకెంత కోపంగా ఉండాలి? నిన్ను చంపేయాలనుకోవడంలో నా తప్పేం లేదు కదా? కోపంగా ఆవేశంగా అడిగింది యశస్వి. అయిపోయిందా? ఇంకా ఏమైనా ఉందా నన్ను అనటం అన్నాడు ధీమాగా శౌర్య. ఇందా కొంచెం వాటర్ తాగి శాంతంగా ఇలా కూర్చో అని వాటర్ బాటిల్ అందించాడు. ఇంతవరకు కోపంగా ఉండి ఇప్పుడేంటి ఇంత కూల్గా ఉన్నాడు అనుకుంది, కానీ వాటర్ బాటిల్ అందుకోలేదు యశస్వి. యశస్వి ఆశ్చర్యం నుంచి తేరుకోకముందే శౌర్య మాట్లాడటం మొదలుపెట్టాడు. Thank you యశస్వి అన్నాడు. Thanks ఎందుకు అనుకుంటున్నావా? నన్ను ఓడించాలనుకుంటూనే గెలిపించావు చూడు, అందుకు thanks చెప్తున్నాను. నన్ను నీ కంటికి కనబడకుండా దూరంగా వెళ్ళిపోమని అంటూనే నా గురించి నువ్వు చాలా ఆలోచిస్తున్నావు. కనీసం నన్ను ఓడించాలనే తలంపుతోనైనా నన్ను నీ తలపుల్లో నింపుకుంటున్నావు. అది చాలదు, నేను నీ పక్కన కొద్ది రోజుల్లో ఉంటానని నాకు హోప్ రావటానికి. ఇకపోతే ఈ టెండర్ చేయి జారిపోవడం గురించి అంత బాధపడాల్సిన అవసరం లేదని ఇప్పుడు అర్థమైంది నాకు.
నువ్వింత తీయగా నన్ను ఓడిస్తానని అంటే ఈ ఓటమి ఇంత బాగుంటుందనుకుంటే ప్రతిసారి నీ చేతిలో నేను ఓడిపోవటానికి సిద్ధంగానే ఉన్నాను, ఉంటాను కూడా. ఓటమి కూడా నాతో సమానంగా నా పక్కనే ఉంటుందంటే కాదంటానా చెప్పు? అది నీ రూపంలో. ఒక్కసారి కింద పడితేనే లేవలేనంతటి పొజిషన్లో నేను లేను అన్నాడు శౌర్య. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే కనుక లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. మరిన్ని మంచి మంచి అప్డేట్స్తో పాటు శౌర్య యశస్వి మంచి రొమాంటిక్ సీన్స్ కూడా తప్పకుండా మీ కళ్ళకు కట్టినట్టు చదివి వినిపిస్తాను. See you next update.